పార్టీలు, వేడుకలంటే గుర్తుకు వచ్చేది మద్యం. సరదాగా గడుపుతూ మద్యం సేవిస్తుంటారు. మద్యం సేవించడం అనేది చాలా మందికి ఒక సాధారణ అలవాటుగా మారిపోయింది. అయితే మద్యం ఆరోగ్యానికి హానికరమని అందరికీ తెలుసు. మద్యం యొక్క దుష్ప్రభావాలను తగ్గించడానికి మద్యం సేవించేటప్పుడు కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం చాలా ముఖ్యం. దీనివల్ల శరీరంపై మద్యం ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. మందు తాగేటప్పుడు తీసుకోవాల్సిన ఆహారం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. మద్యం సేవించేటప్పుడు ఆహారం తప్పక తీసుకోవాలి. దీనివలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మద్యం సేవించేటప్పుడు ఆహారం తీసుకోవడం వలన ఆల్కహాల్ నెమ్మదిగా రక్త ప్రవాహంలోకి చేరుతుంది. దీనివల్ల త్వరగా మత్తు ఎక్కదు. మద్యం తాగితే కడుపు లైనింగ్ను చికాకు పెట్టవచ్చు. ఆహారం తీసుకోవడం వలన కడుపు లైనింగ్ రక్షించబడుతుంది. మద్యం శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తుంది. కొన్ని ఆహార పదార్థాలు శరీరానికి అవసరమైన నీటిని అందిస్తాయి. మద్యం శరీరంలోని పోషకాలను తగ్గిస్తుంది. కొన్ని ఆహార పదార్థాలు ఆ పోషకాలను తిరిగి అందిస్తాయి. ఈ సమయంలో సరైన ఆహారం తీసుకోవడం వలన మరుసటి రోజు వచ్చే హ్యాంగోవర్ను తగ్గించవచ్చు. మందు తాగేటప్పుడు తీసుకోవాల్సిన ఆహార పదార్థాలేంటో చూద్దాం. మద్యం తాగేటప్పుడు ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. చికెన్, చేపలు, గుడ్లు, పన్నీర్, కాయధాన్యాలు వంటి ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాలు ఆల్కహాల్ శోషణను నెమ్మదిస్తాయి. Whole grain bread, oats, brown rice, quinoa, కూరగాయలు వంటి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలు కూడా ఆల్కహాల్ శోషణను నెమ్మదిస్తాయి. అవకాడో, నట్స్, విత్తనాలు వంటి ఆరోగ్యకరమైన కొవ్వులు కూడా ఆల్కహాల్ శోషణను నెమ్మదిస్తాయి. పుచ్చకాయ, దోసకాయ, నారింజ, ద్రాక్ష వంటి నీరు అధికంగా ఉండే ఆహారాలు డీహైడ్రేషన్ను నివారిస్తాయి. పాలు, పెరుగు, చీజ్ వంటి పాల ఉత్పత్తులు కడుపు లైనింగ్ను రక్షించడంలో సహాయపడతాయి. మందు తాగేటప్పుడు తినకూడని ఆహార పదార్థాలను చూద్దాం. మందు తాగేటప్పుడు వేయించిన జిడ్డుగల ఆహారాలు తీసుకోరాదు. ఈ ఆహారాలు జీర్ణం చేసుకోవడానికి కష్టంగా ఉంటాయి. ఆల్కహాల్తో కలిపి తీసుకుంటే కడుపులో అసౌకర్యాన్ని కలిగిస్తాయి. ఉప్పు ఎక్కువగా ఉండే ఆహారాలు డీహైడ్రేషన్ను పెంచుతాయి. తీపి పదార్థాలు రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయి. ఇది ఆల్కహాల్ ప్రభావంతో మరింత తీవ్రమవుతుంది. కారం ఎక్కువగా ఉండే ఆహారాలు కడుపుని చికాకు పెట్టవచ్చు. మందు తాగడానికి కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల ముందు ఏదైనా తినడం మంచిది. ముఖ్యంగా అరటిపండు, ఆపిల్, ఓట్స్ లేదా ఒక గ్లాసు పాలు తీసుకోవడం వలన ఆల్కహాల్ ప్రభావం తక్కువగా ఉంటుంది. మందు తాగిన తర్వాత తీసుకోవాల్సిన ఆహారం ఏంటో చూద్దాం. మందు తాగిన తర్వాత కూడా కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా నీరు, కొబ్బరి నీరు, పండ్ల రసాలు, తేలికగా జీర్ణమయ్యే ఆహారాలు తీసుకోవడం వలన శరీరం కోల్పోయిన నీటిని, పోషకాలను తిరిగి పొందుతుంది. అయితే మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. మితంగా మద్యం సేవించడం మంచిది. గర్భిణీ స్త్రీలు, కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మద్యం సేవించకూడదు. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఈ సమాచారం సాధారణ అవగాహన కోసం మాత్రమే. ఏదైనా సందేహం ఉంటే నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.